నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందేమాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఢిల్లీలో కరోల్బాగ్లో బండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేస్తున్నా, ఇక్కడే వీడియో వేస్తున్నా. గత యుద్ధం పహల్గామ్ అటాక్ జరగ జరిగిన నుంచి ఇప్పటి వరకు మన ఆన్లైన్ మాధ్యమాలల్లో మనకు చాలామంది మిత్రులు ఉంటారు. అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు, హిందూ ఉంటాడు, ముస్లిం ఉంటాడు, క్రిస్టియన్ ఉంటాడు, బాబు సిక్కులు అందరు ఉన్నారు నా దాంట్లో. అయితే మనకు ఒక మూడు నుంచి నాలుగు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఫేస్బుక్లో, ఇన్స్టాలో కూడా ఉన్నారు, ట్విట్టర్లో ట్విట్టర్ ఉండే కానీ నేను తీసి పారేసినారు. ఇక యూట్యూబ్లో అయితే చాలానే మంది ఉన్నారు, అది మీ అందరికీ తెలుసు. ఎందుకో మనసుకు ఎక్కడనో చిన్నగా బాధ అనిపిస్తుంది. నేను ఒక వీడియో పెడితే పాపం అనంతపురం జిల్లా నుంచి ఒక ఒక కాలేజీలో లెక్చరర్ అనుకుంటా, మురళీ నాయక్ కోసం ఫోన్ చేసి ఒక ఐదు నిమిషాలు ఫోన్లోనే ఏడిచిన. అంటే ఒక సైనికుడు మన కోసం అక్కడ వీరమరణం పొందిండని అంత ఫీల్ అయి బాధపడ్డ వ్యక్తి నాకు కూడా అతని ఆ యాత్ర కానీ, వాళ్ళ ఫ్యామిలీ పడే బాధ కానీ, పవన్ కళ్యాణ్ గారు పోయి వాళ్ళను పరామర్శించిన విధానం కానీ, ఇవన్నీ చూస్తే నాకు కూడా లోపల నాతో పాటు బేరన్ నుంచి వచ్చిన అబ్బాయి కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే మనం భారతీయులం, మనకు దేశం విషయానికి వస్తే మనం అందరం ఒకటే అని ఫీల్ అవుతాం. ఆ విషయంగా ఐకమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో నేను కొన్ని వీడియోలు, రీల్స్ కూడా చేస్తున్నా మన దేశ ఆర్మీకి సపోర్ట్గా. కొంతమంది మా జగిత్యాల లోకలోళ్ళు నాకు చాలా దగ్గర మిత్రులు, కానీ వాళ్ళకు మరి మెదడు ఖరాబ్ అయిందా ఏమైందో నాకు అర్థమవుతలేదు. కానీ పహల్గామ్ దాడి నుంచి ఈరోజు వరకు స్టిల్ now వాళ్ళు కొన్ని పోస్టులు పెడుతారు. వాటిని చూస్తే ఇది ఖచ్చితంగా సంకరజాతి క్యాండిడేట్ అనిపిస్తుంది. నేను మనస్ఫూర్తిగా అతన్ని నేను అన్ఫాలో, నా ఫ్రెండ్ లిస్ట్ దాంట్లోకి వెళ్ళి కూడా తీసి పారేసిన, ఒక నలుగురు ఐదుగురు మెంబర్స్ని తీసేసిన. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల ముందు తరాలకు మనం ఏం మెసేజ్ ఇచ్చినట్టు. ఇప్పుడు ఒక సంఘటన జరిగి కొంతమంది హిందువులు చనిపోయారు, మొత్తం భారతీయులు అందరూ బాధపడ్డారు, అందరు అన్ని మతాలకు సంబంధించిన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరు. ఎందుకంటే మతం అడిగి అడిగిండు, అడిగి చంపిండు. ఇప్పుడు మన సోల్జర్స్ మన కోసం అక్కడ ప్రాణాలు అర్పిస్తారు, ఎంతమంది చనిపోయారు. దాని మీద కూడా పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతున్నారు. మీలాంటి వాళ్ళకు ఇలాంటి దేశం సూటు కాదు. మీరు చక్కగా ఆడికే పోరు, మీకు ఎక్కడైతే జన్నత్ జన్నత్ అని అనుకుంటుర్రో ఆడికోరి, మీకు సిప్పిచ్చేనన్నా కూర్చుని పెడతారు. కొంచెమన్నా సిగ్గుండాలి. అరే మనం పబ్లిక్లో తిరుగుతున్నాం, మనం ఏదైనా పోస్ట్ పెడితే చాలామంది చూస్తారు, దానివల్ల నన్ను విమర్శించరు అని కామన్ నాలెడ్జ్ కూడా లేకపోయా మీకు.
ఎందుకో నాకు అది నచ్చక ఈ వీడియో చేసిన. నాకు అసొంటి ఫ్రెండ్స్ నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ధర్మం కాడికి వచ్చినప్పుడు నీ ధర్మం నీది, నా ధర్మం నాది అని కొట్లాడదాం. కానీ దేశం కాడికి వచ్చినప్పుడు మన అందరం ఒకటే కదా. ఇప్పుడు బాంబే ఎత్తే అది నా ఇప్పుడు ఒక ఇప్పుడు మేము ఇక్కడ అన్ని మత సలీం तू कौन सा मजहब का है?
मैं शेख, मुसलमान शेख।
हाँ? इधर खड़े हो जा एक बार। कितने साल से देख रहे हैं मेरे को?
मैं आपको लमसम से चार पाँच साल से।
मैं कैसा रहता हूँ तेरे से?
एक नंबर, एक नंबर।
भाई के साथ रहता हूँ, अलग रहता हूँ।
हम भाई नहीं, भाईचारा
ఈడు ఇదరా వీడియో మీద ఈడు ముస్లిం, నేను హిందూ, ఇద్దరం పని చేసుకుంటున్నాం ఇక్కడ.
भाईचारा।
నాకు పని చేస్తుడు, ఆయనకు పది రూపాయలు వస్తే నాకు పది రూపాయలు లాభం చేస్తాడు. ఇప్పుడు టెర్రరిస్ట్ వచ్చి బాంబు ఎత్తే నేను చచ్చిపోయి బతుకుతాడా? ఇద్దరం బిక్తాం కదా. ఐకమత్యం లేకపోతే రేపు పొద్దుగల నీ ఇంటికి కూడా వస్తాడు భయ్యా. కొంచెమన్నా ఏదైనా పోస్ట్ పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించు. నీ పోస్ట్ ఎంతమంది చూస్తుర్రు, వాళ్ళ దృష్టిలో నీ పరిస్థితి ఏంది. నేను ఇన్ని వీడియోలు చేస్తున్నా కదా, నాకు ఫోన్లు చేసి అన్న మంచి వీడియో చేసినావు, ఖచ్చితంగా కొంచెంమంది కన్నా జ్ఞానోదయం కావాలని నిజంగా చెప్తున్నా ప్రతి ఒక్కరికి. మీరు దేశం గురించి ఎవడన్నా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే ఆయన అన్ఫాలో కొట్టుర్రి. నేనైనా పర్లేదు, నా ధర్మాన్ని నేను గౌరవించుతా, పక్క వాళ్ళ ధర్మాన్ని కూడా గౌరవిస్తా. ఆడు నా ధర్మాన్ని కించపరితే ఆయన బొక్కలు కొడతా. కానీ దేశం విషయానికి వచ్చినప్పుడు మన అందరం ఒకటే కదా. అరే అక్కడ మురళీ నాయక్ చనిపోతే ఒక ప్రొఫెసర్ ఫోన్ చేసి ఐదు నిమిషాలు ఫోన్లో ఏడ్చిండు, సార్ రమేష్ గారు మీరు చేసిన వీడియోకు నేను డబ్బులు కొడుతున్నా, నా పేరు చెప్పకుర్రి, ఏం చెప్పకుర్రి, ఈ డబ్బులు మీ ధరూరు గ్రామ యువత ఏదైతే చేస్తుర్రో కలెక్షన్ కలెక్షన్ అందులో ఈ పైసలు కూడా కలిపి మీ కలెక్టర్ గారికి అందజేయర్రి, కానీ నా పేరు మాత్రం చెప్పకురని మూడు నిమిషాలు ఏడ్చిండు తెలుసా ఫోన్లో. అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారంట. ఆ అబ్బాయిని చూస్తే నా సొంత కొడుకు లెక్క అనిపించిండు రమేష్ గారు అని మస్తు బాధపడ్డాడు పాపం.
भैया को चाहते नहीं कि इनको दे दे, कि इनको दे दे।
ఆయన ఏడితే మా ఇద్దరికి మా ఇద్దరికి కూడా ఏడుపు వచ్చింది. అరే మన కోసం అక్కడ బార్డర్ మీద చిన్న పోరడు అంతా సరిగా మూతి మీద మీసాలు కూడా రానోడు తుపాకీ పట్టుకొని ఆ పది ఇరవై మందిని చంపి చచ్చిపోయిండు. మనకు కొంచెమన్నా ఉండాలిగా జ్ఞానం. మనం ఈడ ఈరోజు ప్రశాంతంగా మంచిగా గుద్దాల తినుకుంటా తాక్కుంటా పంటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, పెళ్ళం పొరాలతో తిరుగుతున్నాం, సినిమాలు షికారు అన్నీ నడుతున్నాయి, కరెంటు బంద్ కాలే, అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయి. యుద్ధం జరుగుతుందంటే ఏ వ్యవస్థ కూడా పనిచేయదు, కానీ అన్ని వ్యవస్థలు పనిచేసి ప్రశాంతంగా బతుకుతున్నాం అంటే మనం ఎంత గొప్ప ప్లేస్లో ఉన్నాం, ఎటువంటి దేశ రక్షణ వ్యవస్థలో మనం ఉన్నాం.
लैम्प का एल ई डी गारंटी वारंटी वाला डलवाइएगा, गारंटी वारंटी वाला, गारंटी वारंटी वाला डलवाइएगा तो ये एक सौ अस्सी हुए में एक सौ दस वाट मिल जाएगा आपको वही पच्चीस सौ रुपये पच्चीस सौ रुपये का।
ఈ దేశాన్ని కించపరిచే పోస్టు ఎంతవరకు పెట్టుడు కరెక్ట్? తెల్ల బట్టలు వేసుకుంటున్నా సరిపోద్దా? ఏం లాభం? ఆడికి పోతిరి ఎప్పుడన్నా ఒకడ చౌరస్తా కాడ ఆయనతో క్యాండిల్ రాలి పట్టుకుంటారు, క్యాండిల్ వెలిగిత్తిరి, మళ్ళీ తర్వాత పిచ్చి కామెంట్లు పెడుతురి.
दो हजार रुपये कहाँ एक लाख लीजिएगा, नहीं ultra audio, ultra audio, ultra audio ये हमारा ब्रांड है।
మీకంటే టెర్రరిస్టులనే నిజంగా చెప్తున్నా. ఆడేం చేస్తాడు, చక్కగా వచ్చి బాంబు వేస్తాడు, ఆడు చేస్తాడు, మనం చంపుతాడు. కానీ మీరు మీరు ఏంటంటే హింసించుతారు మనుషులను.
देखो चाहे तू ले लो,
దేశ గౌరవాన్ని, దేశ ప్రతిష్టను, దేశ రక్షణ వ్యవస్థ అన్నింటినీ కించపరచుకుంటూ పోస్టులు పెడుతారు.
మిమ్మల్ని ఓడు ఎందుకు ఏమన్నాడంటే మీరు కొద్దిగా హోదాలు ఉన్నారు కాబట్టి మీరు బతికిపోయారు అంతే. ఇప్పుడు నేను నా సొంటి క్యాండిడేట్ అయితే మిమ్మల్ని పది మంది జామ అయి బొక్కలు ఇరగొడదురు. నేను ఐదు ఐదు క్యాండిడేట్లను నా దాంట్లోకి వెళ్ళి తీసి పారేసిన, ఐదుగురిని. నాకు అవసరం లేదు అసలు, నా నాకు అది లేకపోని దందనే లేకపోని నాకేం నష్టం లేదు. డ్రైవర్ పని చేసుకుని అయినా బతుకుతా. ఇండియాలో నేను పోని రాష్ట్రం లేదు, నాకు తెలియని రోడ్ లేదు.
हाँ, हल्का
టెంపరవరీ చేసుకున్న రోజుకు పదిహేను వందలు రెండు వేలు ఇస్తారు డ్రైవర్కు.
अरे ये दरवाजे में लगे तो मैं तेरे को आपको बोल रहा था, वो अंदर में ना कब्जा में लोगों रबर वाला।
అంటే నెలకు ఈజీగా నేను ముప్పై నలభై వేలు సంపాదించగలుగుతా డ్రైవర్ పని చేసైనా. అరే మన దేశంకు ప్రాబ్లం వచ్చింది, దేశం ఒక దేశంతో యుద్ధం చేస్తున్నప్పుడు ఏం కామెంట్లు పెట్టాలో ఏం పెట్టద్దు అని కూడా మనకు నాలెడ్జ్ లేకపోతే ఎట్లా?
लाना।
ఇక ఒకడు అంటాడు ఏకే లగదు, ఒకడు అంటాడు ఇదట పలానా రాజకీయ పార్టీ చేయించిన అదంట. ఏం చెప్తామని అందుకే వాళ్ళ పేర్లు చెప్పు, నాకు వాళ్ళ గురించి మాట్లాడి కూడా మనసు ఒప్పలే. నిజంగా చెప్తున్నా. ఈ తమ్ముడు నీ పేరేంటిది? పున్నం చంద్ నాయక్, బేరన్ నుంచి వచ్చిండు. కళ్ళల్లో నీళ్ళు పట్టపట్ట గారిని. ఒక ఒక జ ఒక సైనికుడు వీరమరణం పొందితే ఒక భారతీయునిగా గుండె లోపలికి వెళ్ళి బాధపడి వచ్చే నీళ్ళు అవి. మీ లెక్క గుద్దాలు తాగినాక లబోదిబా అని పోయి నటించే ఏడుపులు కావు మళ్ళీ. సిగ్గుండాలే కొంచెం అన్న. ఓకే సార్, నమస్తే, జై హింద్.